ఎంత చెప్పినావు రేటు?
1.10.
1.15.
1.15.
1,15,000 చెప్తున్నాను. 15,000 అని చెప్తున్నాడు తుమ్మల బీడు మారెప్ప. ఎన్ని బలితా ఉంది?
కడపలు వేసినాయి.
కడబలు వేసినాయి. రెండు పక్కలు పోతుందా ఇప్పుడు? ఎట్లా పోతుంది? ఎట్లా కట్టుకో.
ఎక్కడైనా కట్టుకోవచ్చు.
సో తుమ్మలబీడు మారప్ప అనే మరి బుల్స్ ఉన్నాయి. ఎట్లా కట్టుకో మరి రెండు పక్కలు వస్తా అంటున్నాడు మరి. ఇంకా అక్కడ కాడ ఉంది తుమ్మలబీడు అంటే ఆ రేట్ ఎక్కడ తెలుసుకుందాం.
ఎద్దులు చిన్నవి కాదు, పెద్ద కాదు.
ఎంత చెప్తున్నావు అన్న రేటు?
1.20 చెప్తాను.
1.20, 1,20,000, 1,20,000 చెప్తున్నా. పల్లన?
కడపలు వేసింది.
కడబలు వేసినాయి. సెల్ నెంబర్ ఇప్పుడు?
99.
99.
49.
49.
78.
78.
45.
45.
38.
38.